మట్టి ఆముదము కుంకుడు ద్రావణంతో పచ్చని పంటలు పండిస్తున్నారు అనమాట. ఈ ద్రావణాన్ని పిచికారీ చేసి పన్నెండు రోజుల్లోనే మంచి ఫలితాలు పొందుతున్నారు అనమాట. మట్టి ఆముదం కుంకుడు రసం కలిపి చల్లితే అన్ని పంటలు తోటలు అంటే ఒక మల్బరీ తప్ప అన్ని పంటలు తోటలకు మేలు అనమాట. మల్బరీ పంట దీన్ని వాడకూడదు. మట్టి ఆముదం కుంకుడు రసం కలిపిన మల్బరీ తోటలు మంచివి కాదనమాట. మల్బరీ తా తాకుండా అన్నిటికీ మంచిగా మనం వాడచ్చు అనమాట. చీడపీడల నుంచి రక్షణతో పాటు గ్రోత్ ప్రమోటర్గా కూడా ఇది పనిచేస్తుందన్నమాట. దీని గురించి అసలు మనం చూద్దాం. పొలంలోని మట్టినే సేంద్రియ ఎరువుగా పురుగులను నియంత్రించే ద్రావణంగా వాడి సత్ఫలితాలు పొందడం ద్వారా ఆరోగ్యదాయకమైన ద్రాక్ష, వరి తదితర పంటలు పండిస్తున్న ప్రముఖ రైతుకి పద్మశ్రీ కూడా వచ్చిందనమాట. ఈ వెంకటరెడ్డి అనమాట, చింతల వెంకటరెడ్డి. ఈయన ఈ ద్రావణాన్ని మట్టి ఆముదంతో పాటు కుంకుడు రసం కలిపి చల్లి పంటల చేర్పును నియంత్రిస్తున్నమాట. ఈ ద్రావణం తయారు చేసి మొదట తన పెరట్లోనే టమోటా మొక్క మొక్కజొన్నలు ఇచ్చారన్నమాట. ఆ తర్వాత పది రోజులు పంటల్లోని మార్పులు చూశారన్నమాట. ఈ తొలుత మట్టి అంటే బాగా జిగటగా ఉండే మట్టిని పది కిలోలు తీసుకుంటారన్నమాట. ఒక తట్టెడు గడ్డలు చితిమి మెత్తగా చే సిద్ధం చేసుకుంటే ఆ మట్టిని మట్టిలో రెండు వందల యాభై మిల్లీలీటర్లు ఐదు వందల మిల్లీలీటర్ల వరకు ఆముదం కలపాలి. అంటే పది కిలోమీటర్ మట్టిలోనే ఐదు వందల హాఫ్ లీటరు ఆముదం కలపాలన్నమాట. రెండు వందల యాభై నుంచి ఐదు వందల గ్రాములు కుంకుమ రసం కూడా కలపాలన్నమాట. ఆ తర్వాత వాటిని రాత్రి అంతా అంటే కుంకుడుకాయలు తీసుకుని ఐదు వందల గ్రాములు కుంకుడుకాయలు తీసుకుని వాటిని రాత్రి అంతా నానబెట్టి ఉదయం వాటిని చేతితో బాగా పిసికి విత్తనాలు తీసివేసి పేస్ట్లో తయారు చేసి అలా పేస్ట్ను ముందు రోజు ఆముదంలో కలిపిన మట్టిలోని వేసి బాగా కలిగి తిప్పాలన్నమాట. ఈ మిశ్రమాన్ని రెండు వందల లీటర్ల నీటిలో డ్రమ్ములు వేసి కర్రతో కలపాలన్నమాట. అంటే పది కేజీల మట్టి ఐదు వందల గ్రాముల ఆముదంతో చేసిన దానికి ఐదు వందల గ్రాముల కుంకుడుకాయలతో తీసిన రసాన్ని కలిపి ముద్ద వస్తుంది కదా, దీనికి రెండు వందల లీటర్ల ద్రావణంలో డ్రమ్ములు వేసి కర్రతో తిప్పాలన్నమాట. ఈ మట్టి మిశ్రమం అంతా నీటిలో బాగా కలిసిపోయిన తర్వాత కొద్దిసేపటి నీటిలో మట్టి రేణువులు నీటి అడుగు చేరుకుంటాయి. పైకి తేరుకున్న ద్రావణాన్ని వడకట్టి స్ప్రేల్లో పోసుకుని పంటపై పిచికారి చేయాలి. రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మట్టి ద్రావణం నీటిలో కలిపిన తర్వాత నాలుగు గంటల్లోగా పంటపై పిచికారి చేయాలి. అంటే కలిపిన నాలుగు గంటలకే పిచికారి చేయాలి, అప్పుడే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఆలస్యం అయితే ఆముదం ప్రభావం తగ్గిపోయే అవకాశం ఉంది. అందుకని ఈ ద్రావణం కలిపి నాలుగు గంటల్లోనే పిచికారి చేయాలి. లేదంటే ఆముదం ఉంటుంది కదా, దాని ప్రభావం తగ్గిపోతుంది. పైకి పురుగు కనిపిస్తూ ఉంటే చాలు. గతంలో చెప్పినట్లు ఇరవై కిలోల ఆముదం నుంచి అరకిలో వేసి పురుగులు నియంత్రణ బాగుందన్నమాట. పెరుగుదల కూడా బాగుందని ఆ వాడుతున్న రైతులు చెప్తున్నారు. అంటే గ్రోత్ వేగాన్ని అందుకు మల్బరీ తప్ప ఏ పంటలనే దీన్ని చల్లొచ్చని, ప్రతి రైతులు కాయ పగలడం ముందు దశ నుంచే ఈ ద్రావణం వాడాలని, టమోటాలు ఏ తెగుళ్ళు పురుగులు రాలేదని, మిర్చిలో తామర పువ్వు నియంత్రణ వచ్చిందని, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చిలో కలిపి తయారు చేసిన ద్రావణం వాడుకుంటే మంచి ఫలితం కూడా ఉంటుందని, ఈ ద్రావణాన్ని వర్షాలు బాగా పడే రోజుల్లో వారానికి ఒకసారి చల్లాలని, పది రోజులకు ఒకసారి చల్లితే సరిపోతుంది. ఇది చల్లిన రెండు గంటల వరకు వర్షం పడకపోతే మేలని చెప్తున్నాను అనమాట. చాలా చాలా పంటల మీద చల్లి మీ రిజల్ట్ బాగుందని చెప్తున్నాను. మట్టి ఆముదం కుంకుమ రసం ద్రావణం అనే వారిని వారం రోజుల్లోనే చీడపీడల నియంత్రణ వచ్చాయని, పది కిలోల లోపల మట్టికి రెండు వందల యాభై ఎంఎల్ ఆముదం కలిపి పెట్టుకోవాలని, కుంకుడుకాయల గింజలతో నలగొట్టి వేసుకుంటే బాగుంటుందని చేసిన పది పన్నెండు రోజుల్లోనే అన్ని పంటలు పిచికారీ చేస్తున్నామని, పంట కూడా బాగానే వస్తుందని చెప్తున్నాను అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.